సార్, ఏంటి హోదా రాదన్న తమ్మినేని? అసలు హోదా అంశం ఏంటి? అసలు హోదా వస్తుందని ఎవరైనా అంటున్నారా? ఏపీకి ప్రత్యేక హోదా రాదన్న వైసీపీ నేత మాజీ స్పీకరు తమ్మినేని.
అంటే ఇది ముఖ్యమైనది కదా. ఇప్పుడు ప్రస్తుత స్పీకర్ నుంచి తర్వాత మాజీ స్పీకర్ దగ్గరికి మనం వెళ్తే తమ్మినేని సీతారాం గత సభలో ఆయన వ్యవహార శైలి వీటి మీద చాలా నడిచింది. ఆయన ఒక స్థానిక ఛానల్కు చాలా సుదీర్ఘమైన ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇప్పుడు నిజానికి ఇది బొత్స ఆ టాపిక్స్తో కలిసి చర్చించాల్సిన ఒక వైసీపీ కోణం కూడా. మాకు హోదా ఇవ్వచ్చు, రావాలి, 10, 11 ఉంటే రాదు అని చెప్పింది సరికాదు అనేది కదా వాళ్ళ వాదన. కొంతమంది వాదన కూడా ఏది ఎన్ని సీట్లు ఉంటేనే, 10వ వంతు సీట్లు ఉంటేనే ప్రతిపక్ష హోదా వస్తుంది అన్నది కదా వాళ్ళ వాదన. అదేం లేదు అట్లా 10వ వంతు హోదా రూల్ ఏం లేదని. కానీ తమ్మినేని సీతారాం ఆ ఇంటర్వ్యూ వింటే మటుకు ఆ వాదన నిజమే, 10% సీట్లు ఉంటేనే తప్ప హోదా రాదు అనే వాదనతో ఆయన కూడా ఏకీభవిస్తున్నారు. జగన్ ఇలా చెప్పారంటే జగన్ చెప్పింది తప్పు అని కూడా అన్నాడు ఆయన. జగన్ అలా చెప్పడం తప్ప అంటారంటే అది తప్పే అని కూడా అన్నాడు. అయితే అదే సమయంలో 40% ఓట్లు వచ్చాయి కాబట్టి మేము ఒక్కరమే ప్రతిపక్ష పార్టీ కాబట్టి మాకు ఇవ్వండి అని అడుగుతున్నారు, ఇస్తే ఇవ్వచ్చు అని. ఇక్కడ చాలా కీలకమైంది కదా స్పీకర్గా, గత స్పీకర్గా, అది కూడా చాలా చాలా క్రియాశీల రాజకీయం పూసుకున్న స్పీకర్గా ఆయన ఈ మాట చెప్పడం ముఖ్యమైన విషయమే కదా. అంటే జగన్ వాదనను తోసిపుచ్చుతున్నాడు. ఖచ్చితంగా చెప్పాలంటే చట్టరీత్యా రాజకీయంగా మాట్లాడవచ్చు, కానీ మీరు చట్టరీత్యా మటుకు, ఎందుకంటే ఆ ఇంటర్వ్యూయర్ అది కూడా అడిగాడు, Chandrababu ని 23 సీట్లలో మేము 5గురిని లాగేస్తే నువ్వు ప్రతిపక్ష నాయకుడు కాకుండా పోతావు అని కూడా అన్నాడు కదా.
అవును.
అంటే అవన్నీ నిజమే, కానీ ఒక్కరమే ఉన్నాం కదా అని అడుగుతున్నారు, ఇస్తే ఇవ్వచ్చు అని. కానీ దానికంటే తీవ్రమైన వ్యాఖ్య ఆయన చేశారు, క్రమశిక్షణ లేదు వైసీపీలో, ఇప్పుడు కూడా లేదన్నాడు. వైసీపీలో క్రమశిక్షణ సమస్య ఉంది, ఇప్పుడు కూడా లేదన్నాడు. ఇంకో పెద్ద విషయం ఏమంటే, Chandrababu Naidu సభలోకి వచ్చి మాట్లాడితే నేను ఏమైనా చేయగలను అంటే ఆయన గురించి అప్పుడు వచ్చిన వివాదాస్పదమైన ఇబ్బందికరమైన మాటలు ఉన్నాయి కదా, వీటి గురించి అడిగితే సభ బయట మాట్లాడితే నేనేం చేస్తాను, సభలో కదా, సభలో రికార్డులో ఉన్న వాటికి నేను చెప్తానని అంటూనే సభకు రావాలి, మరి Chandrababu వచ్చాడు ఈయన రావడం లేదు కదా అంటే వాళ్ళ నిర్ణయం అది, నేనైతే సభకు వెళ్ళమనే చెప్తాను. సభకు వెళ్ళకపోతే నష్టపోతారు కదా అంటే నష్టపోతారు,
అవును,
సభకు వెళ్ళకపోతే నష్టపోతారు, సందేహమే లేదు. కానీ నష్టపోతే వాళ్ళే కదా చూసుకోవాలి, నీకెందుకు అయ్యాని కూడా అడుగుతున్నాడు ఆయన. ఏదో ఆ రిపోర్టర్ను నీకెందుకు నష్టపోతే, నీకెందుకు నష్టపోతారు అంటే అన్నీ ఆయన ఒప్పేసుకుంటున్నాడు. ఇక జగన్కు హోదా వస్తుంది అనేది చట్టరీత్యా జరిగేది కాదు, అది పొరపాటు. కానీ ప్రభుత్వం ఇస్తే ఇవ్వచ్చు, అంత సుహృద్భావం ఉంటే ఇంక సమస్య ఉంది ఇక్కడ.
సమస్య లేదు.
ఇంకా మూడోది, తనకు సంబంధించి కూడా మీ నియోజకవర్గంలో ఆంధ్రలో మీ నియోజకవర్గంలో వేరే ఆయన్ను పెట్టారు, మిమ్మల్ని పక్కన పెట్టారు, అది ఇది అంటున్నారు అంటే నన్ను పార్లమెంట్ చూసుకోమన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో నాకు తెలియదు అంటున్న తీవ్ర అసంతృప్తి వెలిబుచ్చుతున్నాడు. ఏమని, ఫలానా ఆయన ఎవరు నాకు పెట్టుబడి పెట్టారు అది ఇది అని సోషల్ మీడియాలో వస్తుంది. అయ్యా నాకెవడు పెట్టుబడి పెట్టేవాడు లేడు, వాళ్ళు మా ఇంట్లో పెళ్ళికి జగన్ వస్తే మీరు కటౌట్లు పెట్టి నా బొమ్మ లేకుండా చేశారు, దాంట్లో నా బొమ్మ లేకుండా నా ఆహ్వానం మీద వస్తుంటే నా బొమ్మ లేకుండా చేస్తే దీన్ని కూడా మీరు క్రమశిక్షణ కమిటీ ఏమాత్రం చర్య తీసుకోలేదు. క్రమశిక్షణ కమిటీ ఇట్లాంటివన్నీ కూడా మరి ఇవి కూడా పట్టించుకోకపోతే ఎట్లా, నా బలం నాకు ఉంటుంది. అలాగే ఒకటి రెండు పేర్లు కూడా అక్కడ వచ్చాయి, అవన్నీ మనకు అవసరం లేదు. కానీ ఇంకోటి కూడా అడిగారు, రాజశేఖర రెడ్డి కొడుకు జగన్ ముఖ్యమంత్రి అయ్యాడు, chandrababu కుమారుడు లోకేష్ ఇది కూడా అవుతున్నారు, లేకపోతే అలాంటి సమయంలో ఈయన తమ్మినేని సీతారాం గారు అబ్బాయి తమ్మినేని చిరంజీవి కూడా మరి కావాలి కదా అంటే కావాలి, మరి ఆ విషయం మీరు నేను మాట్లాడడం కాదు కదా.
సార్.
సో అంటే చాలా విషయాల్లో ఆయన తన అసంతృప్తిని బాహటంగా వెలిబుచ్చటమే కాక పూర్తిగా అధినేత హోదాకు సంబంధించి కూడా అవతలి వాళ్ళ యొక్క అభిప్రాయంతో ఏకీభవిస్తున్నట్టు మటుకు కనిపిస్తుంది. అయితే తెలుగుదేశం మీద ఆయన విమర్శలో పెద్దగా ఏమీ తేడా ఏమీ చేయలేదు, కానీ బహుశా దీని మీద మీకు రాబోయే రోజుల్లో మసాలా ఏమైనా పెరుగుతుందో తెలియదు నాకు.
అవును. చాలామందిలో సీనియర్స్లో అసంతృప్తి ఉన్నదని వస్తున్న టాక్ సార్.
చాలా స్పష్టంగా ఇప్పుడు ఈ ఇంటర్వ్యూలో ఆయన చాలా స్పష్టంగా క్రమశిక్షణ ఇది ఇదివరకు లేదు, ఇప్పుడు కూడా లేదు అనేది ఇది చాలా పెద్ద మాట కదా.
ఈయనైతే బయటపడ్డారు. హ్మ్.
అంటే మొదట మనం అనుకున్న దానికి ఎవరో అక్కడికి వెళ్ళి చేరేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు, అలాగే ఫలానా వాళ్ళు పెట్టుబడి పెట్టారు, ఫలానా వాళ్ళు కీ పర్సన్, ఇటువంటివి జరుగుతున్నాయి.
అవును. అవును.
ఇవన్నీ కాదు, మేము ఎప్పటి నుంచో ఉన్నాము. But at the same time తను చేసిన కార్యక్రమాలు అవి ఇవి చెప్పారనుకోండి. అలా కౌరవ సభ అని ఇప్పుడు కౌరవ సభ, పాండవ సభ ఇవన్నీ ఎందుకు, అప్పుడు నేను ఉన్నప్పుడు నేను పద్ధతి నేను చేయగలిగింది నేను చేశాను ఉన్నంత వరకు అని. అంతకుముందు నిజానికి కోడెలో ఉన్నప్పుడు జగన్ కూడా అనేవాడు, ప్రతి వాళ్ళకు అవతలి వాళ్ళు.
అవును.
అదే నేను అంటున్నాను కదా, మేము ఉంటేనేమో మొత్తం ధర్మం నాలుగు పాదాలు నడుస్తున్నట్టు, అవతలాళ్ళు వస్తే అధర్మం తాండవిస్తున్నట్టు ఎవరు అనుకున్నా వాళ్ళ ఇష్టం అదంతే.
సార్.
కానీ కీలకమైనవే.
అవును.
చెప్పండి. యా,
సార్ ఏంటి 2 మందు బాటిళ్ళు ఫ్రీ 2 బాటిళ్ళు ఎమ్మెల్యే
ఏదండి?
వైన్స్ సంబంధించి.
ఓ, కర్ణాటక శాసనసభలో అండి చాలా ఆసక్తికరమైంది ఇది కూడా.
హ్మ్.
అంటే కర్ణాటక శాసనసభలో నిన్న ఒక సభ్యుడు, జేడీఎస్ సభ్యుడు మాట్లాడుతూ రెండు చెప్పాడు ఆయన. ఒకటి, మద్యపానం అనేది ప్రధానమైన ఆదాయ వనరుగా మారుతుంది, దాని రేట్లు మీరు పెంచేస్తున్నారు, ఇది మంచిది కాదు అని. ఈ విషయం ఆంధ్రప్రదేశ్లో లేదా తెలంగాణలో కూడా పదే పదే వస్తూ ఉంటుంది కదా.
అవును.
ఇది కాకుండా ఆయన ఈ రేట్లు తగ్గించడం దీని గురించి చెప్తూ, మగాళ్లకు వారానికి 2, మీరు రేట్లు తగ్గించకపోతే ఓ 2 మద్యం బాటిల్ వారం వారం ఫ్రీ ఇమ్మంటాడు. ఎందుకంటే మీరు రేట్లు పెంచుతారు, ఖర్చులు పెరుగుతాయి, ఖర్చులు పెరిగినా ఈ తాగే అలవాటు ఉన్న వాళ్ళు తాగుబోతులు వాళ్ళు ఏం మానేయరు కదా, కాబట్టి ఫ్యామిలీస్ నష్టపోతాయి. కాబట్టి ఈ సమస్య లేకుండా ఇప్పుడు ఫ్రీ బీస్ ఉన్నాయి కదా, ప్రతిదీ మేము direct money transfer direct benefit transfer DBT అంటున్నారు.
అవును.
ప్రతిదీ ఉచితంగా సిటీ బస్సుల్లో తిప్పుతాము లేదా ఇంకోటి చేస్తామంటున్నారు కదా. మీరు ఈ స్కీమ్ కింద, ఈ ఉచిత స్కీమ్ కింద 2 మందు బాటిళ్ళు సప్లై చేయండి, అది కూడా కొంచెం మంచివి. రేట్లన్నా మీరు తగ్గించండి, మందు బాటిళ్ళన్నా మీరు సప్లై చేయండి అని ఆ సభ్యుడు శాసనసభ సాక్షిగా మాట్లాడేసరికి అందరూ కూడా దిగ్భ్రాంతి చెందారు. అంటే ఇందులో 2 అంశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఒకటి, ప్రభుత్వాలు మద్యపానాన్ని ప్రధానమైన ఆదాయంగా పరిగణించడం వల్ల ఆ ధరలు పెంచుతూ పోవడం వల్ల కుటుంబాలు ఎలా సఫర్ అవుతున్నాయి అనేది ఒకటి. ఇదిగోండి, జీడీఎస్ ఎమ్మెల్యే ఎంటి కృష్ణప్ప మాట్లాడుతూ ఇవ్వాలనుకున్న వాటికి మద్యం మీద వచ్చే ఆదాయంతో మహిళలకు నెలకు 2000 ఉచిత విద్యుత్, ఉచిత బస్సు ప్రయాణం ఇలా ఇవ్వడం ఎందుకు, దీని బదులు వాళ్ళకే 2 మద్యం బాటిల్ ఇవ్వండి అని చెప్పి ఆయన సూచిస్తున్నాడు. సో దీనికి వెంటనే మంత్రి కేకే జార్జ్ అని ఆయన ఏమన్నాడంటే, మేమైతే ఇలేం బాబు, ఒకవేళ మీరు ఎన్నికల్లో వాగ్దానం చేయండి, మీరు కూడా నవ్వుతున్నారు, మీకు కూడా ఇష్టమే ఉన్నట్టుగా ఉంది ఈ ప్రతిపాదన,
కాదు, ఈ మందు బాటిల్ ఇమ్మనడం ఏంటి, మేము ఇవ్వలేము, మీరు గెలిచాక మీరు ఇవ్వండి అని ఆయన అనడం ఏంటి?
మీరు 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 వాగ్దానం చేయండి, మీరు ఎన్నికల్లో వాగ్దానం చేసి ప్రజలు మీకు ఓట్లేస్తే మీరు వచ్చిన తర్వాత మీరు తప్పకుండా అది చెయ్యండి అని ఆయన అంటున్నాడు.
అసలు ఎటువైపు తీసుకెళ్తున్నారంటే
మీకు ఇంట్రెస్టింగ్ ఏమంటే, నిన్ననే సుప్రీంకోర్టు అలాగే జగదీప్ ధన్కర్ అని వైస్ ప్రెసిడెంట్ కూడా ఈ అంశం తీసుకొచ్చారు. ఈ ఉచితాలు వాగ్దానాలు ఇవి చేసేటప్పుడు వీటికి డబ్బు ఎంత ఉంది, వీటి లెక్క పత్రము సరిగ్గా ఉందా లేదా, ఉపయోగమా కాదా, ఎలా చేస్తే మంచిది, వీటి మీద సమగ్రమైన చర్చ జరగకుండా ఏకపక్షంగా ఎన్నికలప్పుడు సీజన్లో వ్యాపార సంస్థలు ఆఫర్లు ఇచ్చినట్టుగా ఆఫర్లు ఇస్తే మటుకు మంచిది కాదు. ఏదైనా శాస్త్రీయంగా అధ్యయనం చేసి ప్రజలకు, ముఖ్యంగా కుటుంబాలకు, పిల్లలకు, స్త్రీలకు, ఆరోగ్యానికి, విద్యకు ఉపయోగపడే విధంగా చేయాలని. మరి ఇది ఎక్కడికి పోయిందంటే మందు దేవదాసులను తయారు చేయండి అని ఈయన గారు ఈ సలహా ఇస్తున్నారు. మరి కుమారస్వామి ఈయన మరి ఏం చేస్తాడో
సార్.
మనకు తెలియదు, కానీ మనకైతే షాకింగే.
ఓకే.
2 మందు బాటిల్ ఉచితంగా ఇవ్వండి, ఒక బీర్ బాటిల్ ఉచితంగా ఇవ్వండి.
అవును.
యా.